రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు అసంఘటిత కార్మికులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ మాట్లాడుతూ, ఈ నెల 9వ తేదీ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అసంఘటిత కార్మికుల సంక్షేమం మరియు పనిచేసే ప్రదేశాల్లో భద్రత, న్యాయ సేవాధికార సంస్థ అందించే ఉచిత న్యాయ సేవలపైన అవగాహన కలిగించడం జరిగిందని, కార్మికులకు కనీస వేతనం అమలుపరిచే విధంగా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని, పనిచేసే ప్రదేశాల్లో కనీస సౌకర్యాలు ఏర్పాటుపైన దృష్టి సారించాలని సూచించారు. కార్మికులు గాని వారి కుటుంబ సభ్యులు గాని ఎటువంటి న్యాయ సహాయం అవసరమైనా న్యాయ సేవాధికార సంస్థలు నేరుగా లేదా 15100 టోల్ ఫ్రీ ద్వారా సంప్రదించవచ్చునని తెలియజేశారు. కార్యక్రమంలో assistant labour officer Gopalakrishna, panel lawyer Kona Krishnarao తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన మ్యాట్రిమోనియల్ అంటే భార్యాభర్తలకు సంబంధించిన తగువులు కానీ, మీ ప్రాపర్టీ సంబంధించిన తగువులు కానీ, మీ నైబర్స్ మీ పక్కన వాళ్ళతో సంబంధించిన తగువులు కానీ ఏదన్నా సరే మీరు మా దగ్గర సంప్రదించవచ్చు. మీకు ఉచితంగా న్యాయ సహాయం అందించబడుతుంది. ప్రొవైడెడ్ మీ ఆదాయం ఏడాదికి 3 లక్షల లోపే ఉంటుంది కనుక మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, లేదంటే స్త్రీలందరికీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే మీ ఆదాయానికి సంబంధించిన ధృవీకరణ పత్రం, అది కూడా అక్కర్లా. స్త్రీలందరికీ కూడా మీకు ఏ సమస్య వచ్చినా సరే ఇక్కడ సేవ ఉచితమే. అట్లాగే పిల్లలకి, చిన్నపిల్లలకి డిజేబుల్ పీపుల్ అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఉచితమే. అలాగే జైల్లో ఉన్న వాళ్ళకి, అలాగే డిజాస్టర్ ఎక్కడైనా విపత్తులు సంభవించినప్పుడు ఎట్లాంటి అంటే భూకంపం వచ్చినా, ఫ్లడ్ వచ్చినా, ఫ్లడ్ అంటే మొన్న వచ్చింది బాగా స్టార్టింగ్ ప్రసాదం కనుక మీ అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఓన్లీ అసంఘటిత రంగంలో మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు డైరెక్ట్గానే రావచ్చు, లేదంటే మీరు ఎక్కడన్నా ఉంటే కనుక 15100 నంబర్ దాన్ని అటెండ్ అవడానికి అవకాశం ఉంది. మీరు ఇక్కడే కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో వెళ్ళినా ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఇటువంటి ఆఫీసు వర్క్ చేస్తాయి. ప్రతి రాష్ట్రంలో, మహారాష్ట్ర, బీహార్, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ స్థాయి ఆఫీసులు వర్క్ చేస్తాయి. ఏ దేశంలో ఉన్నా సరే చెప్పండి, ఇటువంటి న్యాయ సహాయం అందించే ఒక సంస్థ పనిచేస్తూ ఉంది అని చెప్పి. ఓకే, ఇప్పుడు మన మధ్య.